జనసేన నెల్లూరు జిల్లా కార్యాలయంకి మమ్మల్ని అందరినీ ఆహ్వానించారు. ముఖ్య కారణం ఏంటంటే, రేపు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఆయన జన్మదినం రేపు. ఈరోజు భారతదేశం మొత్తం సినిమా హీరోగా గుర్తింపు ఉన్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రియల్ హీరోగా ప్రజలందరిలో తెరపైనే కాదు, ఆయన నిజంగా ఆయన నాయకత్వం తీసుకున్న తర్వాత ఈ రాష్ట్రం గురించి, దేశం గురించి, ప్రజల గురించి ఆలోచించే నాయకుల్లో గొప్ప నాయకుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు. ఆయన జన్మదినం రేపు ఉంది కాబట్టి రెండు మూడు రోజుల నుంచి కానీ జన సైనికులందరూ ఒక పండగలాగా సమాజ సేవ చేస్తున్నారు. ఏదో కేకులు కోసుకొని గందరగోళం చేసుకునేది కాకుండా సమాజానికి ఒక ఒక మెసేజ్ ఇవ్వాలి. నిన్న స్వచ్ఛ భారత్ చేశారు. గవర్నమెంట్ జీజీహెచ్ హాస్పిటల్ కావచ్చు, అక్కడ స్వచ్ఛ భారత్ చేసి దాదాపు రెండు మూడు వేల మొక్కల్ని కానీ వారు జన సైనికులందరూ పంచడం జరిగింది ప్రజల్లో. ఈరోజు నాలుగు వందల మంది జన సైనికులు స్వచ్ఛందంగా ఇక్కడ వచ్చి యువత అందరూ ఈరోజు రక్తదానం చేయడం జరిగింది. రక్తదానం అన్ని దానాల కన్నా ఎక్కువ. మనకు అవసరం వచ్చిన రోజు తెలుస్తుంది దాని పరిస్థితి. ఈరోజు ఈ వర్షాకాలాలు, క్లైమేట్ చేంజ్కి ఎక్కడ చూసినా డెంగ్యూ ఇవన్నీ ఉన్నాయి. ప్లేట్లెట్ కౌంట్స్ అవసరం. ఈరోజు అన్ని ఇంతమంది ఇవ్వడం వల్ల అనేక మంది ప్రాణాలని కాపాడే యొక్క మంచి పని చేస్తున్నారు. మరి ఈ కార్యక్రమాన్ని రేపు కానీ జన్మదినం రోజు మెగా మెడికల్ క్యాంప్ పెడుతున్నారు. దాంట్లో అనేక స్పెషాలిటీస్ పెడుతున్నారు. స్పెసిఫిక్గా కార్డియాలజీ కానీ పెడతా ఉన్నారు. సో ఇవన్నీ అందరం కానీ నేర్చుకోవాల్సింది ఏంటంటే, పుట్టినరోజుకి వెళ్ళి ఏదో హోటల్లో తినేసి లేకపోతే పండగ చేసుకునేది కాదు, సమాజానికి మన తరపున మంచి పనులు చేయాలని. ఇప్పుడు కొత్తగా అన్నా క్యాంటీన్లు వచ్చున్నాయి. మన జన్మదినాలకి పేదవాళ్ళకి ఏమైనా అన్నం పెట్టాలనుకుంటే మీరు ఒకరోజు ఆ అన్నదానం కావాల్సిన ఖర్చు అన్నా క్యాంటీన్కి కానీ డైరెక్ట్గా ఇవ్వచ్చు.
మీ ఇంట్లో ఇంకేదైనా కార్యాలైనా ఏమైనా మీరు దానం చేయాలంటే ఇటువంటి అన్నీ ఈ ప్రభుత్వము ఒక మంచి ఆలోచనతో వచ్చింది. ఈ కార్యక్రమం రేపు ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారికి తెలుగుదేశం నెల్లూరు జిల్లా నెల్లూరు ప్రజలందరి తరపు నుంచి జన్మదిన శుభాకాంక్షలు ఈరోజు తెలియజేస్తున్నాం. మరి దీనికి ప్రత్యేకంగా అజయ్ గారు.
అని జనసేన అధ్యక్షుల వారు, అలాగే మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, సైన్స్ టెక్నాలజీ ఎన్విరాన్మెంట్ మినిస్టరు ఆయన యొక్క జన్మదినం పురస్కరించుకొని నెల్లూరు జిల్లాలో గత నాలుగు రోజులుగా మేము ఆయన పుట్టినదినాన్ని మేము జరుపుకుంటున్నాం. మొన్న రాజరాజేశ్వరి టెంపుల్లో ఒక నూట ఒక్క టెంకాయలు కొట్టి పవన్ కళ్యాణ్ గారు వారి కుటుంబ సభ్యులతో పాటు రాష్ట్రంలో అందరు ప్రజలు బాగా ఆయుష్ ఆరోగ్యాలతో ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థించడం జరిగింది. అలాగే నిన్న క్లీన్ అండ్ గ్రీన్ కింద ఒక రెండు వేలు చెట్లు పంపిణీ చేయడం జరిగింది. పెద్ద ఆసుపత్రిలో పోయి కొంచెం క్లీన్ చేసి సాఫ్ చేసి అక్కడ కూడా చెట్లు నాటాం. ఇవాళ బ్లడ్ క్యాంప్ నిర్వహిస్తున్నాం మన జనసేన పార్టీ కార్యాలయంలో. దాదాపు నాలుగు వందలు ఇంకా ఎక్కువ జనాలు వచ్చి ఇస్తున్నారు, మా జన సైనికులు, వీర మహిళలు అందరూ కూడా. అలాగే రేపు ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ నిర్వర్తిస్తున్నాం. ఈ హెల్త్ క్యాంప్లో డాక్టర్లు ఒక కార్డియాలజిస్ట్ అయితేమి, ఆప్టోమెట్రిస్ట్ కంటి డాక్టర్ అయితేమి, డెంటిస్టు, ఆర్థోపెడిషియను, అలాగే వివిధ దీనికి సంబంధించిన డాక్టర్లు, స్పెషలిస్టులు అందరూ పాల్గొంటారు. మెడికేషన్ కూడా ఫ్రీగా ఇస్తాము. సో ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో రేపు పాల్గొనాలని చెప్పి చేసుకుంటూ మా కళ్యాణ్ గారి ఆశయాల ప్రకారం మేము ప్రజాసేవ చేస్తూ ఈ సేవలో కార్యక్రమంగా మా సోదర పార్టీ అయిన తెలుగుదేశం జిల్లా అధ్యక్షులు వారు అజీజ్ గారిని, అలాగే తెలుగుదేశం నాయకులు మన నారాయణ కాలేజ్, మా ఈ కాలేజ్ మొత్తం పర్యవేక్షకులు, జనరల్ మేనేజర్ మా విజయ్ భాస్కర్ రెడ్డి అన్నని పిలిస్తే పెద్ద మనసు చేసుకొని వాళ్ళు వచ్చారు. మాకు చాలా చాలా సంతోషంగా ఉంది వాళ్ళ మధ్య ఇవాళ ఈ విధంగా జరుపుకోవడం. వచ్చిన దానికి మీ అందరికీ ధన్యవాదాలు అన్న. అలాగే ఇక్కడ ఎవరైతే రక్తం ఇస్తున్నారో జన సైనికులు, వీర మహిళలు, వీళ్ళందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు మా కళ్యాణ్ గారి తరఫున చెప్పుకుంటున్నాం. సో ఈ విధంగా మేము పవన్ కళ్యాణ్.